మిమ్మును ఎవరు మోసపరచకుండా చూచుకొనుడి. నెంబర్ 1. అంటే నేను వచ్చేదానికంటే ముందు దినాల్లో ఏం జరుగుతాయి అయ్యా అంటే మోసాలు ఎక్కువ జరుగుతాయి అంట. యేసు ప్రభు మళ్ళీ రాబోతున్నాడు కదా, సంఘం కొరకు ఆయన రాబోతున్నాడు కదా. ఆయన వచ్చి ఈ ఆయన కొరకు ఆయుత్తపడినటువంటి బిడ్డలందరినీ కూడా ఆయన పరలోకానికి తీసుకెళ్ళబోతున్నాడు కదా. మరి ఆయన వచ్చే ముందు ఏం జరుగుతాయి అయ్యా అంటే బాగా జరిగేది ఏంటిదయ్యా అంటే మోసాలు జరుగుతాయి అంటే జాగ్రత్త అని చెప్పి యేసు ప్రభు అంటున్నాడు. మిమ్మల్ని ఎవరు కూడా మోసపరచకుండులాగును మీరే జాగ్రత్తగా చూసుకోండి. ఎల్లెల్లెల్లెల్లెల్లి జుట్టు వారి చేతుల్లో పెట్టి అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో మోసపోయాను అయ్యగారు, ప్రార్థన చేయండి అయ్యగారు అని రామాకండి నా దగ్గరికి. మోసపోయే ముందు చెప్పాలిగా, ఆ పని చేసే ముందు దైవజనుడి సలహా తీసుకోవాలిగా. ఆ పని చేసే ముందు దైవజనుడి సలహా తీసుకుని ప్రార్థనాపూర్వకంగా దైవజనుడు చెప్పే విధంగా చక్కగా నువ్వు చేసావనుకో, మోసంలో నుండి తప్పించబడతాం. సొంతంగా వెళ్ళిపోయి సొంతంగా జుట్టు అప్పచెప్పి చేసి సొంతంగా చేయాల్సిన పనులు చేసేసి తీరా మోసం జరిగిపోయిన తర్వాత మోసపోయానయ్యా, 15 లక్షలకి పెట్టాడయ్యా టెండర్ అంటున్నాడు ఒక ఆయన మొన్న. నువ్వెందుకురా 15 లక్షలకి, 15 లక్షలకి ఎందుకు ఒడిగట్టా, నువ్వెందుకు రహస్యంగా చేసాపా అంటే 25 లక్షలు వస్తాయి అన్నాళ్లే. మరదే ఎలా వస్తాయి అన్నాడు. ఏం అక్కర్లేదు, 15 లక్షలు కట్టేసావా, అవసరమైతే నీకు బాండ్ పేపర్ కూడా ఇచ్చేస్తాను నువ్వు కట్టినట్టు. నెల రోజులు అలా కళ్ళు మూసుకో, నెల రోజుల తర్వాత నీకు 25 లక్షలు వచ్చేసి నీ అకౌంట్లో పడిపోతాయి అన్నారంట. వీడికి అత్యుత్సాహం ఎక్కువైపోయి వెనక ముందు చూడకుండా ఇంటి పట్టాలు సహా పెట్టేసి 15 లక్షలు ఇచ్చేసి నెల రోజుల కోసం ఎదురు చూస్తున్నాడు. ఇక అయ్యగారితో కూడా చెప్పలా. మధ్య మధ్యలో వారం రావట్లా, ఏంటో అర్థం కావట్లా పాస్టర్ గారికి, ఏంటైనా రావట్లేదంటే అయ్యగారు ఇక సుడి తిరగబోతున్నా రాబోతున్నానులే అంటున్నాడు. అంటే సుడి తిరుగుద్ది అన్నాడు కానీ అంత ఇదిగా తిరుగుద్ది అనుకోలే మనోడు సుడి. నాకు ఇంకా అర్థం కాక అడుగుతాను, నీ ఆశీర్వాదం దాచబడి ఉన్నది ఎక్కడా? దేవుని సన్నిధిలో, మందిరంలో. ఈడేమంటున్నాడు, అసలు నాకు తగలబోతుందో పెద్ద లాటరీ టికెట్, అప్పుడు వచ్చేస్తాను అంటున్నాడు. తగులుద్దా? నీ భ్రమ భ్రమ. వాక్యం చెప్తుంది ఏమని, మీరు నాకు దూరా నుండి ఏమీ చేయలేరు, మీరు నాకు దూరం అయ్యి మీరు నాకు వేరుగా ఉండి అసలు మీ వల్ల కాదు ఫలించడం అని దేవుని వాక్యం చెప్తుంది. ఈయన గారు అంటాడు, కాదు కాదు అయ్య గారు, నాకు పడబోతుంది పైనుంచి పెద్ద కొండ, మామూలు కాదు, అవసరమైతే సెర్సి తలాని కొంత ఇచ్చేస్తాను నేను, నీ తలకాయ.
నువ్వు ముందు నిలబడరా నాయన, నువ్వు ముందు దేవుని సన్నిధిలో నిలువు. నీకు వచ్చేది నువ్వు ఇచ్చేది తర్వాత, లేకపోతే నువ్వు పోతావు. మధ్య మధ్యలో రావట్లేదేంటి అని చెప్పని అనుకుని ఈయన గారు పాపం వెళ్ళి మధ్య మధ్యలో దర్శిస్తుంటే, అయ్యగారా మామూలు కాదండి వచ్చేస్తా నేను, దేవుడు మహాకృప బట్టి మొత్తం మారిపోతుంది. అది మారేదేమో ఈడు విధానం ఇప్పుడే మారిపోయింది. పొరపాటున అది వత్తి ఈయన గాల్లో ఇక పట్టుకోలేం. ఈయన అనుకున్న లాంటిదే ఏదన్నా వత్తే ఇక మామూలు కాదు, గాల్లో ఈయన నా కుర్చీ అంటాడు. శివరాఖరికి తేలిన ఫలితార్థం ఏందయ్యా అంటే, నెల రోజుల తర్వాత ఆ 15 లక్షలు తీసుకున్నటువంటి వాడు అడ్రస్ లేకుండా పోయాడు వేరే దేశానికి. అప్పుడు వస్త్రములు చింపుకొనిన వాడై తల మీద ధూళి పోసుకుని గోనెపట్ట కట్టుకుని పరుగు పరుగున వచ్చి దైవజనుడా అని అరుస్తున్నాడు. ఏంది నాయన ఈ స్వరం ఎక్కడో విన్నట్టుంది, ఎక్కడ విన్నది? 4 రోజుల క్రితం మనోడు స్వరం వేరేగా ఉంది. ఇవాళ వచ్చి అయ్యా అన్నాడు. ఏంటయ్యా ఏంటి అయ్యా, ఇంటి పట్టాలు అమ్మి పెట్టేశారయ్యా 15 లక్షలు అయ్యా. ఎందుకు పెట్టావురా? ఎందుకు అయ్యా 25 లక్షలు, నీకు కూడా 1 లక్ష రూపాయలు కానికిచ్చి ప్రార్థించు. ఏమన్నా చెప్పాడా చేసేటప్పుడు? అదే వాక్యం చెప్తుంది. ఏంటో తెలుసా? ఈ దినాల్లో, ఏ దినాలు? నేను వచ్చేటటువంటి నా రాకడికి ముందున్నటువంటి దినాల్లో పలువురిని మోసపుచ్చుతారు. దేవునికి స్తోత్రం. ఇలాంటి భయంకరమైనటువంటి మోసాలు జరుగుతాయి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఇవాళ బెట్లు పేరన ఏం జరుగుతున్నాయి? మోసాలు జరుగుతున్నాయి. యాప్స్ పేరన మోసాలు జరుగుతున్నాయి. లోన్లు పేరన మోసాలు జరుగుతున్నాయి. అవునండి, ఫేక్ లోన్స్ ఇస్తామని చెప్పి పెట్టేస్తున్నారు. ఇదిగో మీరు ఇంత కట్టండి, మీకు ఇన్ని లక్షలకి మీరు ఎలిజిబుల్ అయిపోయారు, మీకు ఇన్ని లక్షల వస్తానికి రెడీగా ఉంది, అసలు ఎవరు సెలెక్ట్ అవ్వాలా, మీరే సెలెక్ట్ అయ్యారని చెప్పి ఒక మెసేజ్ వచ్చింది నాకు. ఇదేదో తేడాగా ఉంది, వదిలే బాబు, మాకేం అక్కర్లేదులండి డబ్బులు అని చెప్పి నేను టైప్ చేసి పెట్టా. అట్లా కాదు, మీరు సెలెక్ట్ అయిపోయారు, తీసుకోకపోతే మళ్ళీ డేంజర్ అయిపోద్ది అని చెప్పని అంటున్నాడు. ఒరే, నేను సెలెక్ట్ చేయకుండా ఎలా సెలెక్ట్ అవుతాను నేనా? ఇదిగో మీ ఆధార్ కార్డు ఉంది మా దగ్గర, మీ ఆధార్ కార్డు తీసుకుని దాని యొక్క ఆ ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి ఆ యొక్క ప్రింట్ని తీసుకుని, ఆ ఫోటోని తీసుకుని దాన్ని అశ్లీల చిత్రంగా చేసి అందరికీ మీ గ్రూపులో వాళ్ళందరికీ వదిలేస్తాను నేను అని చెప్పని అన్నాడు. సరే చేసుకో, అది చేసేలోపు నువ్వు ఉంటే మరి దేవుని స్తోత్రం, చేసుకో.
అవునండి, లోన్స్ పేరున మోసాలు జరుగుతున్నాయి, బెట్టింగ్ల పేరున మోసాలు. బెట్టింగ్లు ఎందుకు పెడుతున్నారు? కొన్ని చాలా యాప్స్ వచ్చేసినాయి. ఏంటో తెలుసా యాప్స్? ఆ యాప్లో కొంత అమౌంట్ పెడితేనంట, కొంత అమౌంట్ పెడితే ఇంకా అమౌంట్ వచ్చేస్తుందంట, ఇంకా అమౌంట్ వచ్చేస్తుందంట. అలాగే చదువుకోరా అని చెప్పి హైదరాబాద్ పంపిస్తే ఒక యవ్వన బిడ్డ ఆ బెట్టింగుల్లో డబ్బులు పెట్టడం స్టార్ట్ చేశాడు. పెట్టి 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 ఎంతవరకు పెట్టాడయ్యా అంటే 5 లక్షల దాకా పెట్టేశాడు. వాళ్ళ పేరెంట్స్ కొంచెం పర్వాలా కాబట్టి ఈయన తెలిసిన వాళ్ళందరినీ అడుగుతూ ఉంటే పర్లేదు కదా అని చెప్పి ఈ కుర్రోడికి ఇవ్వచ్చులే అని చెప్పి వాళ్ళు ఇచ్చేశారు. ఉన్న రూపాయి మొత్తం బెట్టింగ్స్లో పెట్టాడు. బెట్టింగ్స్లో మొత్తం పెట్టి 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 రూపాయి రాలేదు కదా, 3 నుండి 5 లక్షలు అప్పు అయింది. అప్పు అయ్యేసరికి ఇక అమ్మానాన్నలతో ఏం చెప్పాలో తెలియక ఆఖరిసారిగా వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చి అమ్మానాన్నలను చూసుకుని అమ్మానాన్నలు బయటికి వెళ్ళారు. పిల్లోడు వచ్చాడు కదా, ఏదన్నా తీసుకొద్దాం చక్కగా తింటాడని చెప్పి వాడికి ఇష్టమని అని తెద్దామని చెప్పి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు ఇంట్లో ఊరి పెట్టుకుని ఎలాడుతున్నాడు. దేవుడు అదే చెప్తున్నాడు, ఈ యుగ సమాప్తికి ముందు, నేను వచ్చే రాకడికి ముందు ఏం జరుగుతాయో తెలుసా? మోసాలు జరుగుతాయి, మోసాలు, జాగ్రత్త. ఇక ఈ మోసాలు విధానం ఇలా ఉంటే ఇంకొక మోసాలు జరుగుతున్నాయి ఇప్పుడు బాగా. ఏంటో తెలుసా? పలువురు
నేనే క్రీస్తునని
నేనే క్రీస్తు నన్ను చెప్పి మిమ్మల్ని మోసపరుస్తారు, జాగ్రత్త.
మిమ్ములను మోసపరచెదరు.
ఏమంటారంట వాళ్ళు? మాదే రైట్ సిద్ధాంతం అంటారు. ఇవాళ చూడండి, యూట్యూబ్ ఆన్ చేస్తే వాళ్ళు వీళ్ళని తిట్ట, వీళ్ళు వాళ్ళని తిట్ట, కంపరం అమ్మా. వీళ్ళు మళ్ళీ ఎవరు అనుకుంటున్నారు? సేవకులు. మళ్ళీ వాళ్ళు వీళ్ళు అంటే కొన్ని సర్లే కానీ వాళ్ళ జీవితం మనకెందుకు అనుకోవచ్చు. సేవకులు అని పిలువబడుతున్నారు చూసారా, పాస్టర్ గారులు మేము అని పిలువబడుతున్నారు చూసావా. వాళ్ళు వాళ్ళని తిట్ట, వాళ్ళు వీళ్ళని తిట్ట, వీళ్ళు వాళ్ళని తిట్ట, వాళ్ళు వీళ్ళని తిట్ట. వీళ్ళేమో మాదే రైట్ అని, వాళ్ళేమో మాదే రైట్ అని చెప్పి, ఇక మేమే రైటు, ఇక మేమే రైటు, ఇక మేమే రైటు, ఇక యేసు ప్రభు. ఒక ఆయన అంటాడు, యేసు ప్రభు మీటింగ్లో ఏముందయ్యా, అంతా వస్తే 5,000 మంది వచ్చారు, నా మీటింగ్లో 1,00,000 మంది వస్తున్నారు అంటున్నాడు. ఓరి నాయనో, ఇవన్నీ ఏంటంటే నేను వచ్చేదానికంటే ముందు సంభవిస్తాయని యేసు ప్రభు చెప్పాడు. దేవునికి స్తోత్రం. తుఫాను వచ్చే ముందు ఏదో అంటారు, ఎలా ఉంటుందంట? కాస్త గట్టిగా చెప్పండి. అదే ప్రశాంతంగా ఉంటుంది. ఏంట్రా ఎంత నిశ్శబ్దంగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత కూల్గా ఉంది. ఏంటంటే ఒక తుఫాన్ రాబోతుందని అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి గాలులు, తుఫానులు రాబోయే ముందు ప్రశాంతంగా ఉంటుందంట. ప్రశాంతంగా ఉంది కదా బయటికి వెళ్ళొద్దాం అనుకోకూడదు. అప్పుడు ఏమనుకోవాలి? ఆడిని అవసరమైతే రెండేసి లోపల తీసుకెళ్ళాలి. ఎందుకు? తుఫాన్ రాబోతుంది అయ్యా, ఏదో ఎగురొచ్చి మీద పడద్దో తెలియదు. ఇదివరకు అక్కడ చిన్నప్పుడు అద్దెకుంటున్నప్పుడు అట్లాగే వీడేదో పాపం అమ్మ రమ్మన్నా సరే పక్కకి వెళ్ళాడంట. గాలి వచ్చింది, ఆ పక్కనోళ్ళు ఇంటి రేకు ఎగ్గిరొచ్చి మెడ మీద పడింది, మెడగట్టయిపోయింది, డెట్. తుఫాను వచ్చే ముందు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇదే ఉందని అనుకుంటే తప్పు. తుఫాను రాబోతుంది జాగ్రత్త అనే అలర్ట్ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ఆయన రాకడ వచ్చే ముందు కూడా యేసయ్య కొన్ని సూచనలు ఇచ్చాడు ఇక్కడ శిష్యులకి. వాళ్ళు అడిగారు, అయ్యా నువ్వు వస్తానంటున్నావు కదా, నీ రాకడక ముందు ఏం జరుగుతుంది నాయనా అని చెప్పి అడిగితే ఆయన సూటిగా తేటగా స్పష్టంగా చెప్తున్నాడు, మోసాలు జరుగుతాయి. మామూలుగా అందరూ మోసపోయే మోసాలు జరుగుతాయి మాత్రమే కాదు, ఆత్మీయ విధానంలో కూడా మోసాలు జరుగుతాయి, జాగ్రత్త. వాళ్ళు తాయిత్తులు కట్టారు, మంత్రాలు అంటించి మంత్రించి తాయిత్తులు కట్టారంటే అవును, కానీ వాళ్ళ విధానం వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఎడ తయారవుతున్నారు తెలుసా? వీళ్ళు అమ్మ రా అరటి పండుకు ప్రార్థన చేశారా తీసుకో. మరి ఇది ఎక్కడ వాక్యంలో లేదండి, నాకు తెలియదు. రిఫరెన్స్ మీకు ఏమైనా తెలిస్తే నాకు చూపించండి. అరటి పండుకి ప్రార్థన చేశాను, ఇది నువ్వు తిను, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసి స్తోత్రం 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 అనుకుంటా తిను, నీకు పిల్లలు పుట్టేస్తారు. కొంతమంది ఏమో అంజూర పండుకు ప్రార్థన చేశా, ఇదిగో నాకు అర్థం కాదు, నువ్వేనా మాంత్రికుడువా? మాంత్రికుడువా? వాళ్ళు గనక ఆ తాళ్ళు మంత్రించి ఇస్తారు చూసావా దెయ్యాలను పెట్టి వాటిల్లో. అలా ఈ పండ్లు ఈ పళ్ళల్లో ఏం పెట్టిస్తున్నా నాకు అర్థం కాదు. ప్రజలకి తెలిసావక ఇక ఇటే పరిగెత్తడం, అక్కడికి వెళ్తేనంట అటుపోలు తింటే చాలంట వచ్చేస్తుందంట. అక్కడికి వెళ్తేనంట ఆయన ఇచ్చినటువంటి ఆ పండు తీసుకుంటే చాలంట, అక్కడంట దక్షిణ భాగ్యం వేసుకుంటే చాలంట, ఇక మనం అనుకున్నవన్నీ జరిగిపోతాయంట. ఇక చర్చికి వెళ్ళక్కర్లా, వాక్యాన్ని అవలంబించక్కర్లా, దేవుని సన్నిధికి వెళ్ళక్కర్లా, ఏం అక్కర్లా. బైపాస్ రోడ్డు వేసాడు మావాడు. వీళ్ళకి బైపాస్ రోడ్లు అంటే ఇష్టం కాబట్టి అట్టాళ్ళు అందరూ వేసేది. ఉపవాసం ఉండక్కర్లా, ప్రార్థన చేయక్కర్లా, కన్నీరు కార్చక్కర్లా, సంఘానికి వెళ్ళక్కర్లా, వాక్యం వినక్కర్లా, గంటల గంటల దేవుని సన్నిధిలో గడప ఏమి లేదు అబ్బాయి. ఈ పండు తిని సార్ పని అయిపోద్ది, 5,000 ఇచ్చే ఇక్కడ ఏంటి పండు తీసుకో, 5,000 పెట్టు, ఆ తర్వాత ఇక నీ గుట్టు రట్టు.
ఇక ఏం అక్కర్లేదు, అక్కర్లే నువ్వు అనుకుంటే చాలే, అనుకుంటే చాలంట అక్కయ్య, పద అక్కడికి వెళ్దాం పద. ఈ మధ్య మొదలు బయలుదేరుతున్నారు. ఎలాంటి మోసాలు జరుగుతాయంట. ఆల్రెడీ జరుగుతున్నాయి, మీ కళ్ళ ముందు కనబడుతున్నాయి, మీ కళ్ళ ముందు కనబడేయే నేను చెప్తున్నా. దేవునికి స్తోత్రం. కొంతమంది ఏమో మట్టి తెచ్చుకుందాం పదక్కాయ, ఎక్కడ అక్కడే మట్టి అంట. ఈ యోర్దానికి వెళ్ళిన వాళ్ళేమో యోర్దాను నీళ్ళు బాటిల్లో తెస్తున్నారంట. యోర్దాను నీళ్ళు బాటిల్లో తెచ్చి ఇదిగో ఇంత డబ్బా 500, ఇంత డబ్బా మట్టి తెచ్చుకోవటం, నీళ్ళు తెచ్చుకోవటం, నీళ్ళు చల్లుకోవటం. ఏమండి అవన్నీ మనకెందుకు? నీకు దేవుడు పరిశుద్ధమైన వాక్యం ఇచ్చాడుగా, పరిశుద్ధమైన క్రమాన్ని ఇచ్చాడుగా, ఎంతో అతి పరిశుద్ధమైన బలమైనటువంటి క్రమాన్ని దేవుడు మనకిచ్చాడు. అందుకే ఆయన చాలా స్పష్టంగా చెప్తాడు, పలువురిని మోసపుచ్చుతారు. మోసపుచ్చుతారు. ఎలా మోసపుచ్చుతారు? అక్కడికి వెళ్తే కొన్ని కార్యాలు జరుగుతాయి, కొన్ని జరుగుతాయి. మరి జరుగుతున్నాయిగా, ఇక ఇదే నిజమేమో అనేలాగున వాళ్ళు మోసపుచ్చబడతారంట. ఎవరికి వాళ్ళు ఏమంటారు? నేనే క్రీస్తుని అని అంటారంట. అంటే నాదే సత్యమైన బోధ అని అంటారు, నేను చెప్పేదే నిజం అని అంటారు. వాళ్ళందరూ ట్రాషు, నేనే కరెక్ట్ అంటున్నాడు వాళ్ళ ఒకడు. భయంకరమైన, అసలు ఆన్లైన్ ఓపెన్ చేయాలంటేనే మెంటలెక్కేస్తుంది. ఇలాంటి వాళ్ళందరూ మొదలవుతున్నారు. ఇవి ఏ దినాలని మనకు జ్ఞాపకం రావాలి అని అంటే, యేసు ప్రభు ఇక త్వరగా రాబోతున్న దినాలని ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు మనకి అర్థమవ్వాలి. దేవునికి స్తోత్రం.